హలో ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటో అబ్బా, రోజు రోజుకి ఈ వీడియోలకి బాగా కనెక్ట్ అయిపోతున్నా. ఒక్కరోజు వీడియోలు పెట్టకపోతే చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ వస్తుంది. చాలా వరకు కంటిన్యూగా వీడియోస్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా కానీ నాకు కొంచెం టైం కుదరట్లేదు అనమాట. కొద్దిగా లేట్ అవుతుంది. మీలో ఎంతమంది నా వీడియోని ఫుల్గా చూస్తున్నారో తెలియదు కానీ నాకు మాత్రం చాలా బాగా నచ్చుతుంది అన్నమాట. కానీ మీ అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అబ్బా, నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే కనుక ఒక్క లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు నిజంగా బూస్ట్ తాగితే ఎనర్జీ వస్తుందో లేదో తెలియదు కానీ అంతకంటే ఎక్కువ ఎనర్జీ వస్తుంది అన్నమాట. అందుకని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నా, వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమైందంటే మన ఛానల్లో లాస్ట్ వీడియో వచ్చేసి మా నేను మా పాపని హాస్టల్లో వదిలిపెట్టడానికి వెళ్ళింది కదా. ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ హాస్టల్కి వెళ్ళే వీడియోనే పెడుతున్నాను అనమాట. ఇంకా నేను హాస్టల్కి వెళ్ళడము రావడము అక్కడంతా నేను ఏమేమి చేసుకున్నానో అట్లాగే మార్నింగ్ నుండి సాయంకాలం నైట్ అన్నం తినే వరకు కూడా వీడియో అయితే ఉంటుంది. అంత టైం మొత్తాన్ని అయితే నేను వీడియో తీసి పెట్టలేదు కానీ కొంచెం కొంచెం తీసి పెట్టాను. చూసే చూస్తున్నారు కదా, లెంత్ అయితే తక్కువ ఉంది. ప్లీజ్ నా వీడియోని పూర్తిగా చూడడానికి ట్రై చేయండి అబ్బా. ఇంకా ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య అయితే కూలి పనికి అయితే వెళ్ళిపోయింది. మా మామయ్య కూడా బా పొలం కాడికి అయితే వెళ్ళిపోయారనమాట. ఫస్ట్ అయితే ఇంట్లోకి మామూలుగా వాళ్ళు సర్ది పెట్టుకొని పోతారు కదా, దానికోసం అని చెప్పేసి అన్నము పచ్చికాయల చట్నీ అయితే మా అత్తమ్మ చేసిందనమాట. వాళ్ళు అవి చేసుకొని పెట్టుకొని వెళ్ళిపోయిన తర్వాత నేనైతే చికెన్ అయితే మా పాప కోసం అయితే చేస్తున్నాను. ఇంకా చికెన్తో పాటుగా ఆమె కొంచెం చపాతీలు కూడా తీసుకుపోతే తింటుందని చెప్పేసి కొన్ని చపాతీలు, కొంచెం చికెన్ కర్రీ, ఇంకా అన్నం కూడా మా అత్తయ్య వాళ్ళు సర్దికి పెట్టుకపోతే ఇంట్లో మా బాబు ఉన్నాడు అనమాట. ఈరోజు సండే కదా, వాడు ఇంకా మధ్యాహ్నం కూడా తింటాడు కదా అని చెప్పేసి అన్నం కొంచెం తక్కువ అవుతుందేమో అని చెప్పేసి మళ్ళీ కొన్ని కడిగేసి అయితే వండేసాను. ఇంకా ఎప్పుడైనా బయటికి వెళ్ళాలనుకుంటే నిజంగా ఎంత తొందరగా లేచి ఎంత తొందరగా పని చేసుకుందాం అనుకున్నా ఏంటో నాకు మాత్రం కొంచెం లేటే అయిపోతుంది. నా ఒక్కదానికే అట్లా అవుతుందా లేకపోతే అందరికీ అట్లా అవుతుందా తెలియదు కానీ కొంచెం నేనైతే అన్ని పనులు చేసుకొని టిఫిన్ బాక్సులు పెట్టుకొని అన్నీ సర్దుకొని ఉన్నాను. ఒక్క జడేసుకొని ఉంటే మాత్రం ఫస్ట్ తొమ్మిది గంటల బస్కి అయితే వెళ్ళిపోయేదాన్ని. ఆ ఒక్క దానికోసం అని చెప్పేసి బస్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా చేసేది ఏమీ లేదు కదా, ఇప్పుడు ఎట్లాగో ఫ్రీ బస్ అని చెప్పేసి ఆటోలు కూడా వెళ్ళవన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఆ బస్సుకే సచ్చినట్టు ఆగైనా వెళ్ళాలి కదా. ఇంకా నేనైతే మెల్లిగానే జడేసుకొని బాక్స్ అన్నీ పెట్టేసుకొని బ్యాగ్లో అయితే సర్దుకున్నాను. ఇక్కడైతే నేను అన్ని బ్యాగ్లో సర్దుతుండగా మా బాబుకైతే ఒకటి దొరికిందబ్బా. అదేంటంటే నేను మొన్న మా పెద్ద పాపను వదిలిపెట్టడానికి వెళ్ళినప్పుడైతే షాప్లో మా పాప డైరీ మిల్క్లు అవి తీసుకున్నప్పుడు సోంపాపిడి బాక్స్ అయితే కనిపించింది నాకు. అయితే ఎంత ఈ బాక్స్ అంటే డెబ్బై రూపాయలమ్మా అని చెప్పారు. అయితే సరేలే పోనీ ఒకసారి తీసుకుందాం ఎట్లుంటుందో చూద్దాం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. ఆ స్వీట్ బాక్స్ తీసుకున్నదే మా బాబు కోసం, కానీ నేను వాడికి ఇవ్వలేకపోయినా. ఎందుకు అంటే మా బాబుకి మొన్న అయితే హాస్పిటల్కి చూపించాను కదా, అక్కడ మేడం అయితే స్వీట్స్ పెట్టకండి, పాలు చాయ్ కూడా ఏం తాపొద్దు బాబుకి అని చెప్పేసి అన్నారు. వాడికేమో స్వీట్స్ అంటే బాగా ఇష్టం అనమాట. ఇంట్లో ఏది ఉన్నా సరే వదలకుండా వెతికి వెతికి తింటాడు. అయితే ఏదో కొంచెం తినిపిద్దాం పట్టు అని చెప్పేసి ఇంకా తీసుకున్నాను వాడికి ఇష్టం అని చెప్పేసి. కానీ వాడికి వాడి మొహం చూస్తే నాకైతే అసలు ఆ గుల్లల కోసం అని చెప్పి ఇయ్యాలని అనుకోలేదు, ఇయ్యబుద్ధి అయితే కాలేదు. అందుకని చెప్పేసి దాచిపెట్టాను అనమాట దాన్ని. ఇంకా ఈరోజు వెళ్తుండగా చూసి మమ్మీ ఇదేంది అని చెప్పేసి చూసి వాడు సంతోషం కాదు, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేస్తుందా ఎప్పుడెప్పుడు ఇస్తుందా అని చెప్పేసి, నువ్వు నాకు తీసుకొచ్చి కూడా ఎందుకు చూపియలేవు అని చెప్పేసి ఇంకా వాడు ఆతృత ఆగుతలేదనమాట. తీయి తీయి చూద్దామని చెప్పేసి ఒకటే వాడు పట్టు పట్టిండు. అయితే నేను వాడికి కనిపించకుండా మా చిన్న పాప దగ్గరికి తీసుకెళ్ళి మొత్తం అంతా అయిపోగొట్టేసి తీసుకొద్దాం అనుకున్నాను, కానీ వాడి కంట్లో అయితే పడింది. పడ్డ తర్వాత ఇంకా వదలలేదు. కొంచెం అయితే ఇంకా కాదనలేక ఇచ్చేసాను, తప్పదు కదా పిల్లలకు అడుగుతుంటే కాదన బుద్ధి కాదు. ఇచ్చిన తర్వాత అయితే ఇంకా మిగతాదంతా బాక్స్లో పెట్టుకొని మళ్ళీ పాప దగ్గరికి తీసుకెళ్దామని చెప్పేసి పెట్టేశాను. ఇంక ఈరోజు ఆదివారం కాబట్టి మా వాడైతే పొద్దున్న నుండి సాయంకాలం వరకు ఆ బొమ్మలు చూసుకుంటూనే ఉంటాడు. ఎంతసేపు బొమ్మలు అంటే పిచ్చి అనమాట, చూసుకుంటూ ఉంటాడు. చెప్తానే ఉంటాను ఎక్కువ చూడకు నాన్న, తక్కువ చూడాలి అంటే, కానీ మనం ఉంటే చెప్తాం, కానీ నేను బయటికి వెళ్తున్నాను కదా ఇంకా పిల్లలు ఏడ వింటారు, ఇంట్లో ఉన్నాక చూసుకుంటూనే ఉంటాడు అనమాట. నేనైతే ఇంకా లేట్ అయిపోయింది లేట్ అయిపోయింది అని చెప్పేసి బయలుదేరిపోయాను. ఏందో కరెక్ట్గా నేను వెళ్ళినప్పుడే బస్సు అయితే నాకంటే కొంచెం జస్ట్ ముందర వెళ్ళిపోయింది అని చెప్తారు. అసలు ఆ బస్ స్టాప్ దగ్గర ఉండి ఎదురు చూడాలంటే చాలా కోపం వస్తుంది, కానీ తప్పట్లేదు. ఇంకా ఈ మధ్యనైతే పిల్లల కోసం హాస్టల్కి వెళ్ళడం కోసం నేనే ఎక్కువగా వస్తున్నా కాబట్టి ఇంకా నే ఎప్పుడు బస్సుల కోసం ఎదురు చూడడం, బస్సులో పోవడం నాకు బాగానే అలవాటు అయిపోయింది. ఇంతకుముందు బస్సు ఎక్కడం అంటేనే వాంతికి వచ్చేది, ఇప్పుడు మాత్రం అలవాటు అయిపోయింది. నిజంగా ఇట్లా ఇంత చేంజ్ అయిపోతా నేను అని అస్సలు అనుకోలేదు. ఇంకా మొత్తానికైతే పాప వాళ్ళ హాస్టల్ దగ్గరికి అయితే వచ్చేసాను. మా చిన్న పాప అయితే నన్ను చూడంగానే చాలా సంతోషంగా ఫీల్ అయిపోయింది. కానీ అట్లానే ఉండదన్నమాట. నేను అక్కడ నుండి వెళ్ళే లోపల ఒక్కసారైనా తనకి ఏడుపు వస్తుంది, ఎందుకో ఏమో, కొంచెం చిన్న పాప కదా, ఫస్ట్ టైం అన్నమాట. అందుకే తనకి మేమంటే కొంచెం ఎక్కువ ఇది దగ్గరగా ఉన్నది కదా ఎక్కువ రోజులు, అందుకే వదిలిపెట్టి ఉండాలంటే ఫీల్ అయిపోయి ఖచ్చితంగా ఏడుపు వస్తు ఏడుస్తుంది అనమాట కొంచెం సేపు. ఇంకా ముందైతే తన కోసం తెచ్చినవన్నీ కూడా చూపించాను. ఇవన్నీ చెప్పింది అన్నమాట తీసుకురమ్మని. మొన్ననే ఇప్పించినాము, కాకపోతే హాస్టల్ కదా తనకి జాగ్రత్తగా ఉంచుకోవడం రావట్లేదు, కొన్ని కొన్ని పోగొట్టేసుకుంటుంది. వీళ్ళు చిన్నగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంతే, ఇంకా వాళ్ళు సెవెంత్ ఎయిత్కి అట్లా వచ్చిందంటే కొంచెం పెద్దగా అయిపోతారు కాబట్టి అన్ని వస్తువులను జాగ్రత్తగా ఉంచుకుంటారు, అప్పుడు అంత అవసరం ఉండదు. ఇలాంటప్పుడు మాత్రం ఉండంగానే కొన్ని కొన్ని తీసుకొచ్చి ఇవ్వాలి.
ఇవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా చూసుకో మమ్మీ అంటే ఇంకా ఇవేలే అని చెప్పేసి అన్నది. కానీ మళ్ళీ ఇంకొన్ని కావాలని చెప్పేసింది. వాటి కోసం అయితే తర్వాత పోయి తీసుకుందాం కానీ ఫస్ట్ అయితే తిను మమ్మీ అని చెప్పేసి తనకైతే ఇంకా చపాతీలు చికెన్ కర్రీ అయితే పెట్టేశాను. మా పాపతో పాటుగా మా చుట్టాల అమ్మాయి కూడా ఉంటుంది అనమాట. ఆ పాప కూడా తిన్నది. ఇద్దరికి పెట్టిన తర్వాత ఇద్దరు తిన్న తర్వాతనైతే ఇంకా నెత్తికైతే ఆయిల్ పెట్టేస్తున్నా ఇక్కడ. అయితే ఈ పిల్లలందరూ మా రితిక క్లాస్మేట్స్ అన్నమాట. వాళ్ళందరూ వచ్చి రితిక రితిక మీ మమ్మీ వీడియోస్ చేస్తుంది అంటున్నావు కదా, ఒకసారి చూపియవా అని చెప్పేసి అడుగుతా ఉన్నారు వీళ్ళు. ఈ చిన్నపిల్లలందరినీ చూస్తే ఒక్కసారి బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేయాలి చెప్పండి. ఈ కాలంలో బయట చదువులకి అన్నా ఈ ఇక్కడి చదువులే బెస్ట్ అనిపిస్తుంది కాబట్టి తప్పనిసరి వదిలిపెట్టాల్సి వస్తుంది. ప్రతి ఒక్క పేరెంట్స్ అదే ఫీల్ అవుతారు అనుకుంటాను నేనైతే. కొంచెం ఒక వన్ ఇయర్ టూ ఇయర్ రెండేళ్ళు అట్లా సతాయిస్తారు కానీ తర్వాత అయితే వాళ్ళే అర్థం చేసుకొని ఉంటారబ్బా. ఇంకా మా పాపకైతే అన్నం తిన్న తర్వాతనైతే స్వీట్ కూడా ఇస్తే కొంచెం తిన్నది. ఇంకా మొత్తం ఏం తినలేదు, కొంచెం ఉంచింది. తనకి ఇంత నాకేమొద్దు ఇంటికే తీసుకో మమ్మీ అని చెప్పేసి అంటే మళ్ళీ బాక్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడికైతే ఐస్ క్రీమ్ బండ్లు చాలా వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. మా మమ్మీ ఇంకా ఐస్ క్రీమ్ చూసి కావాలి మమ్మీ అని అంటే ఇప్పించాను అనమాట. అక్కడ చూస్తున్న పాపనే మా చుట్టాల అమ్మాయి. ఇంక ఇక్కడైతే మా పాప నేను బయలుదేరుతాను అనంగా కొంచెం సేపటికి ముందు మా ఆయనకైతే ఫోన్ చేస్తే చూసి వాళ్ళ డాడీతోనైతే ఏడ్చింది.
చిట్టి తల్లి, బుజ్జి తల్లి కసరు సాయిగాడి.
ఇంకా ఆమె ఏందో కానీ నాతోనే అంతగా ఇది కాదు కానీ వాళ్ళ డాడీతోనే మాట్లాడిందంటే మాత్రం ఖచ్చితంగా ఏడుపు వస్తుంది అన్నమాట. అయితే ఫోన్ పెట్టేసిన తర్వాత చెప్తుంది, నీతో మాట్లాడితే గొంతు నొప్పి అవుతుంది, డాడీతో మాట్లాడితే ఏడుపు వస్తుంది అని చెప్పి అంటుందన్నమాట. నాకైతే చాలా బాధ అనిపించింది అసలు. కానీ తప్పదు కదా, తప్పనిసరి అయి ఉంచుతున్నాం అనమాట. ఇంకా చదువు అయితే బాగా చెప్తారు, బాగా చూసుకుంటారు. ఇంకా మనం కూడా మధ్య మధ్యలో పోయి చూసుకుంటాం కదా అని చెప్పేసి ధైర్యం. లేదంటే నాకు కూడా చిన్నపిల్లల్ని ఇంకా ఆడపిల్లల్ని వదిలిపెట్టి ఉండాలంటే అస్సలు కాదు. ఇంకా తనకు కావాల్సిన కొన్ని ఇంకొన్ని వస్తువులు కూడా తీ తీసుకుపోయి లేకుండి అవి కూడా ఇప్పించిన తర్వాతనైతే ఇంకా మా పాప అయితే లోపలికి వెళ్ళిపోతుంది.
బాయ్ అందరు చెప్పండి బాయ్ బాయ్. బాయ్.
ఇంకా నేను పో పోతున్నా మమ్మీ అంటే, మమ్మీ డాడీ వస్తున్నాడు కదా నెక్స్ట్ వీక్ వస్తాడా డాడీ అని అంటే, డాడీ వస్తే వచ్చిండు అనుకో, లేదంటే లేదనుకో మమ్మీ నువ్వైతే ఎదురు చూడకని చెప్పేసి బాయ్ ధైర్యం చెప్పి ఇంకా నేనైతే రిటర్న్ అయితే బయలుదేరిపోయాను. ఇప్పటిదాకా మీరు చూసిన బెలూన్ అదైతే బెలూన్ అబ్బా, అసలు ఎంత పెద్దగా ఉందో కదా. బస్సుకు లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఆటోకైతే అక్కడ నుండి భూత్పూర్ వరకు అయితే వచ్చేసాను. భూత్పూర్ నుంచి వనపర్తి వరకు అయితే తొందరగా వచ్చేసాను. కానీ వనపర్తికి వచ్చిన తర్వాతనైతే మా ఊరు బస్ అయితే జస్ట్ మిస్ అయిందని అన్నారు. ఇంకా తర్వాత అక్కడనే గంట సేపు వెయిట్ చేసినాం. బస్ వచ్చిన తర్వాత ఇంకా కాసేపు వెయిట్ చేసి ఆరు గంటల బస్కి అయితే రిటర్న్ అయితే ఊరికైతే వచ్చేసాను. వచ్చిన తర్వాత మా అత్తయ్య అయితే గిన్నెలన్నీ బయటేసి పెట్టిందనమాట. ఇంకా అన్నీ కూడా నేనే తోమేశాను. ఇక్కడ మా మామయ్య మా మామయ్య మా అత్తయ్య అయితే మాట్లాడుకుంటున్నారు. ఏంటో మా అత్త మా మామ మాట్లాడుకుంటుంటే కొట్లాడుకున్నట్లే ఉంటదన్నమాట. వాళ్ళకు అదే అదొక అలవాటు. నేనైతే వాళ్ళని చూస్తూ అప్పుడప్పుడు నవ్వుకుంటాను. ఒక్కొక్కసారి మా మామయ్య మా అత్తయ్యని ఏమన్నా అంటూ మాట్లాడినట్టుగానే సీరియస్ అయిపోతే ఇంకా ఆపండి ఆపండి, ఇంకా మీరు పెద్దగా చేయొద్దు అని చెప్పేసి సర్ది చెప్తూ ఉంటాను. నిజంగా కొన్ని కొన్నిసార్లు అయితే చాలు ఈ జన్మకి చిన్న జీవితం అనిపిస్తూ ఉంటుంది. నేనైతే చిన్న చిన్న వాటిలోనే సంతోషాన్ని వెతికి వెతుక్కుంటాను. ఇక్కడైతే ఇంకా స్వీట్ మిగిలింది తీసుకొచ్చాను కదా, మా బాబు మళ్ళీ దాన్ని చూసి నాకు ఈ మమ్మీ అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. వాడు ఇంకెక్కువ ఉంచితే తినేస్తాడని చెప్పేసి మా అత్త మా మామయ్య వాళ్ళకైతే పెట్టేస్తున్నాను కొంచెం కొంచెం. నైట్కి అయితే మళ్ళీ చికెను అన్నం అయితే వండేసాను. పొద్దున మా అత్తయ్య మా మామయ్య తినలేదు కాబట్టి సాయంత్రం తీసుకొచ్చారనమాట మళ్ళీ కొంచెం. ఇంకా వాళ్ళందరూ కూడా ముందుగా తిన్న తర్వాత నేనైతే తర్వాత తిన్నాను. వాళ్ళు పొలం పనికి వెళ్ళొస్తారు కాబట్టి కొంచెం తొందరగా తింటారనమాట. అందుకే నేను లేట్గా తిన్నాను. వీడియో అయితే ఇంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. బాయ్.